Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే డెబ్భై ఐదవ అంశం వారధి నిర్మాణంలో ఉడతలు పాల్గొన్నాయా? హనుమంతుడి ద్వారా సీతమ్మ జాడ తెలిసిన తరువాత రావణుణ్ణి సంహరించి అతడికి బందీగా ఉన్న సీతమ్మను విడిపించుకురావటానికి రామాదులు అందుకు అవసరమైనటువంటి ప్రణాళికలన్నీ సిద్ధం చేశారు. సముద్రం మీద వారధిని నిర్మించడానికి విశ్వకర్మ కుమారుడు నలుడు సిద్ధమయ్యాడు. అతడి నాయకత్వంలో వారధి నిర్మాణం జరిగింది. వేలాది మంది వానరులు భల్లూకాలు పాల్గొని వంద యోజనాల పొడవు కలిగినటువంటి ఆ వారధిని కేవలం ఐదు రోజుల్లో నిర్మించారు. దీనికి సంబంధించి ఇంతకు ముందే నేను అన్ని వివరాలతో రెండు వీడియోలు చేయటం జరిగింది. అయితే ఆ వారధి నిర్మాణంలో ఉడతలు కూడా అసంఖ్యాకంగా పాల్గొన్నాయని ఒక కథనం ప్రచారంలో ఉంది. ఉడతా భక్తి అనేటువంటి జాతీయం కూడా దాని ద్వారానే పుట్టింది. అంతేకాదు, ఈ ఉడతా భక్తి అనే దాని మీద ఎన్నెన్నో భక్తి గీతాలు, ముక్తి పాటలు కూడా వచ్చాయి. అవన్నీ కూడా ఇప్పటికీ బహుళ ప్రచారంలో ఉన్నాయి. ఆనాటి ఉడతలు శ్రీరాముడికి వారధి నిర్మాణంలో సహకరించడానికి కోట్లాదిగా తరలి వచ్చి సముద్ర జలంలో మునిగి ఆ తడి శరీరంతో వచ్చి ఒడ్డున ఇసుకను తమ ఒంటి నిండా పులుముకొని వెళ్ళి ఆ ఇసుకను ఆ సముద్రంలో దులిపేవని, ఆ విధంగా ఉడతలు తమకు తోచిన సహకారాన్ని శ్రీరాముడికి అందించాయని, తమకు అందించినటువంటి ఆ సహకారాన్ని చూసినటువంటి శ్రీరాముడు మురిసిపోయి కృతజ్ఞతతో ఆ ఉడతలను చేత్తో తీసుకుని ప్రేమగా వాటి వెన్ను మీద కుడి చేతి రెండు వేళ్లతోనూ నిమిరాడని, ఆ విధంగా శ్రీరాముడి వేళ్ల స్పర్శ ద్వారా ఏర్పడినటువంటి చారలే ఇప్పటికీ ఉడతల వీపు మీద రెండు నిలువు చారలుగా మనకి కనిపిస్తాయని చెబుతారు. ఇది వినడానికి చాలా అందంగాను ఆసక్తికరంగాను ఉంటుంది. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం చూసినట్లయితే వారధి నిర్మాణంలో ఒక్క ఉడత కూడా పాల్గొన్నట్టు సమాచారం లేదు. వానరులు, భల్లూకాలు మాత్రమే పాల్గొన్నాయి. రామరావణ సంగ్రామం అంతా రాక్షసులకు వానరులకు మధ్య జరిగిందే కదా. అసలు ఆ పేరు రాక్షసులకు ఎలా వచ్చింది? రాక్షసులతో పాటు మరొక మాట కూడా మనం వింటూ ఉంటాం, యక్షులు అని. ఈ రాక్షసులకి యక్షులకు ఆ పేరు ఎలా వచ్చిందో ఆ అంశాన్ని పరిచయం చేస్తూ మళ్ళీ మిమ్మల్ని డెబ్భై ఆరవ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.